హలో అండి. నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి వీడియో అండి, మా ఆవు కోసమంట. చాలా పాలు తగ్గిపోయేవి. ఫస్ట్ ఇచ్చినన్ని పాలు ఇప్పుడు ఇవ్వట్లేదు. ఎక్కువ రోజులు అయిపోయింది కదా, ఒక 6 మంత్ అయిపోయింది. అందుకోసం తక్కువ పాలు అయిపోయినంట. ఇప్పుడు లీటరే ఇస్తుంది. మార్నింగ్ లీటరు, ఈవినింగ్ లీటరు ఇస్తుంది. కానీ అదే సేవలు చేయాలి. ఇప్పుడైతే మా అమ్మాయి అయితే కొంచెం పెద్దది అయిపోయింది. మా పరి ప్యాడ్లు అయితే ఎత్తేసి చెట్టు కాడ అయితే వేస్తున్నాను. ఇప్పుడు వేరే దగ్గర అయితే కట్టాలి. ఇది కూడా తల్లితో పాటు దీనికి కూడా కట్టేస్తాను. ఇప్పుడు గడ్డి తవుడు అదే కుర్తు అంతా తాగేస్తుంది. పెయ్యి కూడా పెద్దది అయిపోయింది కదా, పాలు చాలట్లేదు, అసలే తక్కువ ఇస్తుంది. ఇప్పుడు దీనికి కూడా మేము ఎక్కువ పెట్టట్లేదు పాలు. చిన్నప్పుడు తాగింది, ఒక నెల 2 నెలలు తాగింది. ఇప్పుడైతే ఎక్కువ తాగట్లేదు. కుర్తు అయితే పెట్టేస్తాను. కుర్తు బాగానే తాగేస్తుంది, తవుడు ఎక్కువ తింటుంది. తవుడు కావాలి మేడం గారికి. మన కూరలుగా ఆవులకి తవుడు అలాగనమాట.
కట్టడానికి వేరే వాళ్ళ తోటకి వెళ్తున్నాను. హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నాగుల చవితి శుభాకాంక్షలు అందరికీ, ఉన్న వాళ్ళందరికీ. అయితే మాకైతే లేదు, ఈరోజు మేము చేయలేదు. ఇప్పుడు 11:30 అవుతుంది. తోటకైతే వచ్చాను. మా అత్తయ్యకి బాగాలేదు, అయితే ఆవు అయితే వేరే వాళ్ళ తోటలు కట్టమంది. చూడండి, ఇప్పుడైతే ఆవు కట్టడానికి వచ్చాను. ఒక్కదాని తోటలు ఎవ్వరు లేరు చూడండి, ఒక్క పిట్ట కూడా లేదు. ఎందుకంటే ఈ టైం ఆడ ఎవరు ఉండరు, మార్నింగ్ ఉంటారు. ఇప్పుడు 11:30 అవుతుంది కదా ఈ టైంలో. చూడండి అన్నీ చూస్తుంది, నాకు పొడడానికి వస్తుంది. తెల్లవారి పొడిచేసింది, ఇంకేమో కోపం వచ్చింది, పొడిచింది తెల్లవారి. ఓకేనండి, వేరే వాళ్ళ తోటకి వెళ్తాను చూడండి. ఇంకా మా తోటలో అయితే అంత భయం అవుతుంది, కానీ వేరే వాళ్ళ తోటలో ఎక్కువ భయం అవుతుంది. ఎందుకంటే అక్కడ శివారుగా ఉంటుంది. మా తోట కూడా చూస్తారు కానీ రండి. అయితే తీసుకుని వెళ్తాను చూడండి, నాతో పాటు అలాగ వచ్చేస్తుంది నడుచుకుంటూ అని అయినాక. ఇప్పుడు తోటకైతే వెళ్ళాలి. అబ్బా దా చూడండి. ఆ చెప్పు గోర్జులోనికైతే ఇప్పుడు వచ్చేస్తున్నాం చూడండి. ఒక ఇక్కడ పెద్ద గోర్జిది. దా దా, దా. ఎంత భయంగా ఉంది, తప్పదు మరి. చూడు ఇంకా వెనక్కి తేంటుంది రా. ఇది ఎలాగా దెబ్బకుంది గోర్జు చూడండి. ఇటు సైడ్ అటు సైడ్ ఎంత తుప్పలు తొటార్లు అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు ఈ తోటకైతే వచ్చాను, కానీ ఎవ్వరు లేరండి తోటలోన. చాలా ఇప్పుడు టైం 11:30 అవుతుంది. అయితే దెయ్యాలతో మాట్లాడినట్లు ఉంది నాకైతే. అంత కొంచెం భయం కూడా వేసింది, ఎందుకంటే ఎవరు లేరు కదా, చుట్టూరు మధ్య తోట మధ్యలో ఉన్నాం మేము. ఆవు తీసుకుని వచ్చాను కదా, ఇక్కడైతే కట్టేసి అయితే వెళ్ళిపోతాను. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లోనే వెళ్ళిపోతాను. మళ్ళీ సాయంత్రం అయితే వస్తాను తీసుకెళ్ళడానికి. ఓకేనండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.
ఇక్కడైతే ఆవుకి కట్టిస్తాను, మళ్ళీ 4 గంటలకైతే వస్తాను తీసుకుని వెళ్ళడానికి. అప్పటి వరకు అయితే ఇక్కడ మేసుకుని ఉంటాను. ఓకే, బాయ్ బాయ్ బాయ్. వెళ్తున్నా చూడండి, వదిలేస్తున్నాను. 4 గంటలకు మళ్ళీ వస్తా. ఇప్పుడైతే 12 అయిపోయింది, చాలా ఎండగా ఉంది. ఇక్కడ మేస్తే మేస్తుంది, లేకపోతే పడుకుంటుంది. ఇక్కడ పడుకొని రెస్ట్ తీసుకొని మళ్ళీ అయితే 4 o'clock వస్తాను. బాయ్.